హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Suguna. Welcome to SugusGreeneries. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను దబ్బకాయ పులిహోర ఎలా చేసుకోవాలంటే చూపిస్తానండి. మనకు కావాల్సింది దబ్బకాయలండి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి దబ్బకాయలు తీసుకోండి. అలాగే నేను ముందుగానే రైస్ని అయితే ఉడికించుకొని ఉంచుకున్నానండి. ఇది ఇప్పుడు మనం ఇలాగా ఎందులో అయితే పులిహోరని కలుపుకుందాం అనుకుంటున్నామో దాంట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇలా రైస్ని ఎందులో కలుపుకుందాం అనుకుంటున్నామో అందులోకి అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి మనం కొన్ని పచ్చిమిర్చి ఇలా స్లైసెస్లా కట్ చేసుకున్నామండి. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర. అలాగే ఇందులోకి ఇప్పుడు మనం నేను ఆల్రెడీ ఆయిల్లో పసుపు వేసి కలుపుకొని ఉంచుకున్నానండి. ఇది కూడా దీంట్లో వేసుకోవాలి. ఆయిల్లో ఎందుకు మిక్స్ చేశానంటే నేను యాక్చువల్గా రైస్ ఉడికించేటప్పుడే పసుపు వేసేస్తానండి. ఈరోజు ఏంటంటే వైట్ రైస్ కూడా నాకు కొంచెం కావాలి, మళ్ళీ ఇంకొకసారి ఎందుకు పెట్టడం అని చెప్పి వైట్ రైస్ మొత్తం పెట్టేశానండి ఫస్టే. అందుకని ఇలా సెపరేట్గా మళ్ళీ ఆయిల్లో మిక్స్ చేసి అయితే వేస్తున్నాను. బాగుంటుందండి, పచ్చివాసన రాకుండా పసుపు మంచి స్మెల్ అయితే వస్తుంది మనకి. ఇలా వేసిన తర్వాత ఒకసారి అవన్నీ కూడా క్లోజ్ అయ్యేలా ఒకసారి ఇలా వేడి వేడి రైస్ని మనం ఇలా మూసి పెట్టుకుంటే ఆ వేడికి అవి స్మెల్ మంచిగా వస్తుందండి, పసుపు, పచ్చిమిర్చి, కరివేపాకు అది కలిసి. ఓకే, ఇలా చేసుకొని ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం పోపులను అయితే ఫ్రై చేసుకుందామండి. దబ్బకాయ అయితే ఇలా రసం తీసి పెట్టుకున్నానండి. మొత్తం అంతా రసం తీసేసుకోకుండా కొన్ని ముత్యాలు కూడా ఉంచుకుంటే మనం పులిహోర తినేటప్పుడు మధ్య మధ్యలో అవి తగులుతూ చాలా బాగుంటుందండి. ట్రై చేయండి ఒకసారి ఇలాగా. ఇలా రసం అయితే తీసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా ఇలాంటి పోపులు ఫ్రై చేసుకోవడానికి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. వేరుశనగ నూనె అయితే వేసాను నేను. పులిహోరకు వేరుశనగ నూనె చాలా టేస్టీగా ఉంటుందండి. ఆయిల్ వేడిగా అయిందండి. ఇప్పుడు కొన్ని వేరుశనగులను అయితే వేసుకుందాం. నాకు వేరుశనగులు చాలా ఇష్టమని నేను కొంచెం ఎక్కువే వేస్తాను. ఈ వేరుశనగులు కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు మిగిలిన పోపులను అయితే యాడ్ చేసుకుందామండి మనం.
అవి ఫ్రై అయ్యేలోగా మనం ఈ దబ్బకాయ రసంలో ఉప్పు కూడా వేసుకొని ఉంచుకుంటే కరుగుతుంది కదండి. మీరు ఎంత క్వాంటిటీ కలుపుకున్నారో దానికి తగ్గట్టుగా ఉప్పును కూడా యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా వేసుకొని పక్కన పెట్టుకుంటే అది ఉప్పు కూడా బాగా అందులో కరిగిపోతుందండి. ఇలా వేరుశనగలు కొంచెం ఫ్రై అయిన తర్వాత మిగిలిన పోపు దినుసులన్నీ కూడా యాడ్ చేసుకుందాం మనం. ఆవాలు వేస్తున్నానండి. ఆవాలు, అలాగే పచ్చిశనగపప్పు అండి. నేను పులిహోరలో పోపులు కొంచెం ఎక్కువ వేస్తానండి. ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు. మినపప్పు తొక్కది వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నేను ఎక్కువ అదే యూస్ చేస్తాను, ప్రజెంట్ అయిపోయింది. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. జీలకర్ర మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే జీలకర్రను యాడ్ చేయట్లేదండి. ఇలా బాగా ఫ్రై చేసుకొని మీకు ఇప్పుడు ఒక చిన్న టిప్ చెప్తానండి. పులిహోరకి పోపులు వేపుకునేటప్పుడు ఎప్పుడు కూడా పోపుల్లో అయితే పసుపు వేయకండి. మీకు ఇవి ఫ్రై అయినాయా లేదా అనేది తెలియదండి. ఫ్రై అయిన తర్వాత వేసుకోండి మీకు కావాలనుకుంటే. లేదా నేను ఇందాక రైస్లో కలిపేసాను చూసారా, అలా కలిపేసుకున్నా సరే బాగుంటుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి కొన్ని అల్లం ముక్కలు, అలాగే మీకు పులిహోరలో జీడిపప్పు ఇష్టమైతే కనుక జీడిపప్పును కూడా యాడ్ చేసుకోండి. ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకొని బాగా ఫ్రై చేయండి. పోపులు ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్ట్ వస్తుందండి. పచ్చి పచ్చిగా తీసేస్తే కనుక తినేటప్పుడు మనకి మధ్యలో మధ్యలో తగులుతాయి కదండి పోపులు, అసలు టేస్టీగా అనిపించవు. పోపులు మాత్రం బాగా ఫ్రై చేసుకోండి. ఎంతమందికి పులిహోర అంటే ఇష్టమండి? ఏ పులిహోర ఇష్టంగా తింటారో కూడా నాకు కామెంట్స్ పెట్టండి. మేమైతే ఇంట్లో చింతపండు పులిహోర కన్నా ఎక్కువ నిమ్మకాయ పులిహోర, ఈ దబ్బకాయ పులిహోర, మామిడికాయ పులిహోర ఇవే ఎక్కువ చేసుకుంటామండి. మా వాళ్ళకైతే అవే ఇష్టం. నాకైతే చింతపండు ఆవపిండి పెట్టిన పులిహోర అయితే చాలా ఇష్టం. కానీ ఇంట్లో మెజారిటీ ఏది ఎక్కువ ఉంటే అదే ఎక్కువ చేస్తుంటాం కదండి, అందుకని ఎక్కువగా అయితే ఇవే చేస్తాం మేము. కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుందామండి. ఇవి కూడా బాగా ఫ్రై చేయండి. పులిహోర చేసేటప్పుడు ఏ పులిహోర అయినా సరే చిన్న బెల్లం ముక్కను కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనకి అన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ రైస్లో కొంచెం పసుపు వేసాం కదండి, జస్ట్ ఈ పోపులకి కొంచెం పట్టడం కోసం అండి ఒక చిటికెడు పసుపు అయితే సరిపోతుంది. ఇలా మొత్తం అన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలి. మీరు సాల్ట్ వేసుకునేటట్టయితే కనుక ఇలా పోపులో వేసేసుకున్నా సరే మనకి బాగా మిక్స్ అయిపోతుందండి. నేను కల్లుప్పు వాడాను కాబట్టి దబ్బకాయ రసంలో అయితే నేను నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువను కూడా యాడ్ చేస్తున్నానండి. నేను ఇంగువ చాలా ఎక్కువ యూజ్ చేస్తాను. పచ్చళ్ళకి వాటికి కూడా కంపల్సరీ పోపు వేసేటప్పుడు ఇంగువనైతే కంపల్సరీ యాడ్ చేస్తానండి నేను. మన డైజెషన్కి అది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది కదండి ఇంగువ. మీ ఫుడ్లో యాడ్ చేసుకోండి కంపల్సరీ ఇంగువ కూడా, బాగా డైజెషన్ అవుతుందండి. మనకి బబుల్స్ రావడం ఆగినాయి కదండి, ఫ్రై అయినట్టే మనకి. మీకు పచ్చిమిర్చి ఇంకా బాగా ఫ్రై అవ్వాలి. పులిహోరలో పచ్చిమిరపకాయలు ఎంతమంది తింటారండి? ఇలా బాగా ఫ్రై చేసుకుంటే కనుక మనకి అలా ముద్ద ముద్దకి చిన్న చిన్న పీస్ కొరుక్కొని తింటే చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకుందామండి. కొంచెం బెల్లం కూడా ఇలా తురుముకొని యాడ్ చేసుకోండి. బాగా మిక్స్ చేసేసుకొని కరివేపాకు ఇంకా కొంచెం యాడ్ చేస్తానండి. ఆయన చాలా ఇష్టం, మధ్య మధ్యలో అలా తగులుతూ ఉండాలంటారు.
ఇంకా కొంచెం కరివేపాకునైతే యాడ్ చేస్తున్నాను. పెళ్ళైన కొత్తలో కరివేపాకు వేసినప్పుడు పోపు దినుసుల్లోని కరివేపాకు వేసి దూరంగా పరిగెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే నాకు కామెంట్స్ పెట్టండి తప్పకుండా. అంతేనండి, ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం మనం. ఓకే, పోపులు అయితే మనకి చాలా బాగా ఫ్రై అయినాయి. చూసారా ఎంత మంచి కలర్ అయితే వచ్చినాయో మనకి. పక్కన పెట్టుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్ తీసుకొని ఇది ఒకసారి బాగా మిక్స్ చేద్దామండి. పులిహోర కలిపేటప్పుడు ఎప్పుడూ కూడా మనం ఇలా సర్క్యులర్ మోషన్లో మిక్స్ చేస్తే బాగా కలుస్తుందండి. అన్నం ముద్ద అయిపోకుండా, అలాగే అన్నం మెతుకు విరిగిపోకుండా బాగా కలుస్తుంది మనకి. ఇప్పుడు పోపులు కూడా యాడ్ చేద్దాము. మొత్తం ఒకసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకోండి. ఎక్కువ ఫ్రై చేసుకున్నాం కదా మనం, పడతాయి అని అనిపిస్తే కనుక వేద్దాం. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేద్దామండి. మనం ఇలా పులిహోరకి అవి పోపులు వేపుకునేటప్పుడు ఎక్కువ క్వాంటిటీ చేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, మనకి మార్నింగ్ టైమ్స్ పిల్లలకి క్యారేజ్ పెట్టేటప్పుడు అది కూడా ఒక్కొక్కసారి చాలా యూజ్ అవుతాయండి అవి. కనుక ఆ వేపినవన్నీ రెడీగా ఉంటాయి కనుక ఏముందండి, ఒక్క నిమ్మకాయ పిండేస్తే సరిపోతుంది కదా మనకి. నిమ్మకాయ పులిహోర అయితే రెడీ అయిపోతుంది. చాలా ఇష్టంగా కూడా తింటారు కదా పిల్లలు. అందుకని నేను ఇలా వేపుకునేటప్పుడు ఎప్పుడు కూడా కొంచెం ఎక్కువగానే వేపుకొని ఉంచుకుంటానండి. మిగిలింది కొంచెం ఏదైనా బాక్స్లో తీసుకొని స్టోర్ చేసుకుంటాను. చాలా యూజ్ అవుతుంది అది. మీకు ఈ టిప్స్, నేను చెప్పే టిప్స్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి ఫార్వర్డ్ అవుతుందండి. తెలియని వాళ్ళకి ఎవరికైనా సరే తెలుస్తుంది కదా. అందుకని వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ చేయట్లేదండి. లైక్స్ చేస్తే మాత్రం అదండి యూజ్. తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు నేను చేసిన వీడియోస్ నచ్చితే కనుక తప్పకుండా మీ రిలేటివ్స్ కానీ అలా కొంతమందికి ఎవరికన్నా షేర్ చేయండి తప్పకుండా. ఓకే, ఇలా మిక్స్ చేసుకొని మీకు ఇలా ఇది సరిపోతాయి పోపులు అనుకుంటే ఇక్కడితో ఆపేయండి, లేదనుకుంటే కదా ఇంకో కొంచెం యాడ్ చేసుకోండి. నేనైతే ఇంకొన్ని యాడ్ చేస్తానండి, ఆయిల్ కూడా పడుతుంది ఇంకో కొంచెం. అలాగే మనం ఇలా పులిహోర కలుపుకునేటప్పుడు కొంచెం పచ్చిది కూడా ఆయిల్ వేస్తే ఆ స్మెల్ చాలా బాగుంటుందండి. ఇంకా ఇది సరిపోతుందండి నాకు తెలిసి. మాకైతే ఈ పోపులు సరిపోతాయి కరెక్ట్గా. ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని దబ్బకాయ రసం కూడా యాడ్ చేసుకుందామండి. దబ్బకాయ కూడా అండి, మీరు రైస్లో కలిపే ముందే ఒకసారి టేస్ట్ చూసుకోండి. కొన్ని దబ్బకాయలు వగరు వస్తాయండి, పులిహోర అంతా కూడా పాడవుతుంది. దానివల్ల చూసుకొని అప్పుడే యాడ్ చేసుకోండి. అలాగే ఒక్కొక్క దబ్బకాయ బాగా ఎక్కువ పులుపు ఉంటుంది, ఒక్కొక్క దబ్బకాయ కొంచెం తక్కువ ఉంటుందండి. అది కూడా మీరు టేస్ట్ చూసుకొని దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఓకే ఇదండి పులిహోర. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలుపుకున్న దబ్బకాయ ఉంది కదండి, దబ్బకాయలు ఉప్పేసి ఉంచుకున్నాం కదా, అది కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీంట్లోకి అయితే వేసుకుందాం. సాల్ట్ బాగా మిక్స్ చేస్తానండి, అదే కల్లుప్పు వేసాను కదా దీంట్లో, దబ్బకాయ రసంలో మిక్స్ చేశాను బాగా. ఇప్పుడు ఈ రసాన్ని అయితే దీంట్లో వేసుకుంటున్నాను. కొంచెం ఉంచుతానండి, ఒకసారి టేస్ట్ చూసుకొని అప్పుడు పడితే కనుక యాడ్ చేసుకుందాం. ఇలా ముత్యాలు వేసుకోమని చెప్పాను కదండి, అవి మధ్య మధ్యలో తగులుతుంటే మనకి తినేటప్పుడు చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో కూడా ఫుల్గా చూసి స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పినవన్నీ కూడా మీరు యాజ్ it is follow అయితే కనుక పులిహోర చాలా మంచి టేస్ట్ అయితే వస్తుందండి, దబ్బకాయ పులిహోర. మీకు ఇది ఇంకా కొంచెం టేస్ట్ ఇంకా పెరగాలి అని అనుకుంటే కనుక, గుళ్ళో పెట్టే పులిహోర ప్రసాదంలా ఉండాలనుకుంటే మీరు ఇంకా ఒక ఐటెం అయితే యాడ్ చేయాలండి దీంట్లో. జీలకర్ర, మిరియాలు, మెంతులు, ఆవాలు ఇవండి. ఇవన్నీ కూడా మీరు ఫ్రై చేసుకొని పౌడర్ చేసి కొంచెం యాడ్ చేసుకుంటే కనుక టేస్ట్ ఇంకా బాగుంటుంది. గరిటెతో అయితే మొత్తం అంతా కలిపేసానండి. ఇప్పుడు ఒకసారి మనం గరిటె తీసేసుకొని పులిహోర ఎప్పుడు కూడా మనం చెయ్యి పెట్టి కలుపుకుంటేనే బాగా కలుస్తుందండి. అలాగని మొత్తం ఇలాగా అన్నం మెతుకులు ముక్కలు అయిపోయే అంతలా కలిపేసుకోకూడదు. జస్ట్ ఇలా అంటూ చేత్తో మిక్స్ చేసుకుంటే చాలా బాగా మిక్స్ అవుతుంది. మధ్య మధ్యలో ఏమన్నా కొన్ని అన్నం ఇలాగా చిన్న చిన్న ఉండల కింద ఉండిపోతాయి కదండి, అవి కూడా మనకి తెలుస్తాయి కాబట్టి చేత్తో అలా చేసుకొని చక్కగా బాగా మిక్స్ చేసుకోవచ్చు. అలాగే మనకి పులుపు ఇవన్నీ కూడా చేత్తో ఇలా మిక్స్ చేస్తేనే మనకి బాగా మిక్స్ అవుతుంది. ఓకే, మంచి స్మెల్ వస్తుందండి. దబ్బకాయ పడిన వెంటనే చాలా మంచి స్మెల్ వస్తుంది. అలాగే మీరు బెల్లం వేయడం కూడా మర్చిపోకండి, చాలా టేస్ట్ వస్తుంది నా బెల్లం కొంచెం యాడ్ అవ్వడం వల్ల. ఇది మనం ఉప్పుడు పిండి అంటారు కదండి, అదే బియ్యం నూక చేసుకొని దాంతో చేసుకుంటాం కదా, అలా చేసుకున్నా సరే చాలా బాగుంటుందండి దబ్బకాయతోని. పులుసు ఉప్పుడు పిండి అంటాం కదా, అది కూడా ఇలా మనం దబ్బకాయతో చేసుకుంటే చాలా బాగుంటుంది. గుడి ప్రసాదం స్టైల్లో ఎలా చేస్తారో ఏంటనేది నేను ఇంకొక వీడియో తీసి పెడతాను నేను మన ఛానల్లో. అలా కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. వాళ్ళైతే అల్లం కూడా వేయరండి గుళ్ళ ప్రసాదానికి అయితే. నేను చెప్పాను కదా పౌడర్ చేసుకొని అది మిక్స్ చేయమని, అదొక్కటే వేస్తారు పోపు వేసిన తర్వాత. ఆవాలు, మెంతులు, ఏంటంటే ఇలా చెప్పేటప్పుడు మర్చిపోతున్నానండి, లిస్ట్ తడుముకోవాల్సి వస్తుంది ఏంటి ఏంటి అని. ఆవాలు, మెంతులు, జీలకర్ర, మిరియాలు, ఈ నాలుగునండి. ఆవాలు, మెంతులు, జీలకర్ర, మిరియాలు, ఈ నాలుగు దోరగా వేపుకొని చల్లారిన తర్వాత పొడి చేసి ఆ పొడిని దీంట్లో యాడ్ చేస్తే సరిపోతుందండి. మనకి గుళ్ళో ప్రసాదం లాంటి పులిహోర అయితే రెడీ అయిపోతుంది. అంతేనండి, బాగా మిక్స్ అయిపోయింది. నేను మధ్యలో మా వారికి ఈ టేస్ట్ చూపించానండి. చూపించి ఏమైనా పడతాయేమో అని అడిగితే మిగిలిన పులుపు కూడా వేసామన్నారు. మొత్తం మిగిలింది కూడా వేసేసాను నేను. పులుపు చాలా ఎక్కువగా తింటారండి ఆయన, ఎంత వేసినా సరిపోలేదని అంటారు. కానీ మొత్తం అయితే వేసేసాను. మిక్స్ అయిపోయిందండి మొత్తం. మనకి పులిహోర రెడీ అయిపోయింది. ఫైనల్గా మనం కొంచెం కొత్తిమీరనైతే యాడ్ చేసుకొని ఫ్రెష్ కొత్తిమీర ఇంట్లో ఎక్కువ లేదండి, అయిపోయింది, కొంచెమే ఉంది, ఆ కొంచెం కూడా యాడ్ చేస్తాను. ఓకే, అంతేనండి, మన దబ్బకాయ పులిహోర అయితే రెడీ. పచ్చిమిర్చి చూసారా ఎంత అలా ఫ్రై చేస్తాను, అలా తినేస్తే చాలా బాగుంటాయండి.
అంతేనండి, దాబ్బకాయ పులిహోర రెడీ అయిపోయింది. దాబ్బకాయ పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, టేస్ట్ చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది ఏంటనేది నాకు కామెంట్స్ మాత్రం తప్పకుండా పెట్టండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్స్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ కొట్టడం వల్ల వేరే వాళ్ళకి ఫార్వర్డ్ అవుతుందండి వీడియో అనేది. తప్పకుండా లైక్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.